విద్యార్థులకు చదువుతో పాటు నాణ్యమైన భోజనం అందించాలి ములుగు నివాస్ న్యూస్ మౌలిక వసతులకు ఇవ్వండి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పురాతి వేయాలి వసతి గృహాల నిర్వహణపై సంబంధిత వార్డెన్లు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలి ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించి వారి భవిష్యత్తుకు తోడ్పాటు అందించాలని విద్యార్థులకు చదువుతో పాటు నాణ్యమైన భోజనం అందించాలని తెలంగాణ రాష్ట మంత్రి దరసరి సీతక్క అన్నారు శుక్రవారం కలెక్టరేట్ సమావేశం మందిరంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హాస్టళ్లు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జీ మార్కెట్ కమిటీ చైర్మన్ రేఖా కళ్యాణి గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారిపై దాకుల అశోక్ సంక్షేమ శాఖ అధికారులు ఎస్సీఎస్టీ మైనార్టీ బీసీ మూడు హాస్టల్ వార్డెన్లు టీచర్లు సంబంధిత జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనభై మూడు ఆశ్రమ స్కూల్స్ హాస్టల్స్ వార్డెన్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అధికారులతో కలెక్టర్ గారు రివ్యూ ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది ముఖ్యంగా ఆశ్రమ స్కూల్స్ లో రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారు వాటికి సంబంధించి ఫుడ్ పాయిజన్ కావచ్చు లేదా హోమ్ సిక్ తోటి ఇళ్లకి పారిపోయే క్రమంలో పిల్లలు కొంతమంది సూసైడ్ చేసుకోవడము లేదా గోడ మించు కింద పడడం ఈ మధ్య కాలంలో కూడా ఇవన్నీ రావడం జరిగింది ఈ క్రమంలో మరి స్కూల్స్ అన్నిటికీ కూడా ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది ఆశ్రమ కు తర్వాత టీచర్స్ కానీ వార్డెన్స్ కానీ వాచ్మెన్స్ కానీ వర్కర్స్ కానీ జాగ్రత్తగా ఉండి పిల్లల మానసిక స్థితిని కూడా ఎప్పటికప్పుడు అంచనా వేసి వాళ్ళని మోటివేట్ చేయడము చదువుకునే రకంగా ఒకవేళ మరీ సిక్క అసలు ఉండలేని పరిస్థితి వస్తే కుటుంబ సభ్యులతో కల్పించి వాళ్ళ ముందనే కౌన్సిలింగ్ చేయాలని కూడా చెప్పడం జరిగింది అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వము ఛార్జీలు కానీ డ్రై ఛార్జీలు కానీ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెంచడం జరిగింది మంచి ఫుడ్ కూడా పిల్లలకు అందాలి శానిటేషన్ కూడా ఏదైతే అంటే పరిశుభ్రంగా హాస్టల్ గదులు కానీ హాస్టల్ బయట రూమ్లలో కూడా నీట్ గా మెయింటైన్ అయ్యే విధంగా చూడాలని చెప్పడం జరిగింది సో ఈరోజు మంచి డిస్కషన్ జరిగింది రివ్యూ కూడా తీసుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటి సమావేశాలతో మంచి రిజల్ట్ వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పిల్లలు ఇంటర్లో ఫస్ట్ ర్యాంక్ రావడం ఎయిత్ లో టెన్త్ లో ఎయిత్ ర్యాంక్ రావడం కూడా మరి ఎక్కువ ఆస్ట్ర మాస్టర్స్ నుంచి ఈ యొక్క రిజల్ట్ కూడా వచ్చింది సో వారిని అభినందిస్తూనే రాబోయే కాలంలో ఇంకా మంచి రిజల్ట్ వచ్చే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని కోరడం